తెలంగాణలో తెలంగాణలో రైతులకు మరో కొత్త పథకం ప్రారంభమైతే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందిరా సౌరగిరి జల వికాసం పథకంలో భాగంగా రైతులకు సోలార్ పంపు సెట్లు ఉచితంగా అందిస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. నాగర్ కర్నూలు జిల్లా మున్నునూరు ఐటీడీఏ పరిధిలోని ఆమ్రాబాద్ మండలంలో మాచారంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు ఏడు ఏడు పాయింట్ ఐదు ఐదు ఏడు పాయింట్ ఐదు హెచ్పి పంపు సెట్లు ఇస్తామని, అచ్చంపేటను మోడల్ నియోజకవర్గంగా మారుస్తామన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే విద్యుత్ పంపు సెట్ల స్థానంలో వీటిని బిగిస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో అటవీ హక్కుల చట్టం కింద ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల విస్తీర్ణానికి దాదాపు రెండున్నర లక్షల మందికి ఎస్టీల రైతులకు పోడు పట్టాలు మంజూరయ్యాయని, ఇందులో విద్యుత్ సౌకర్యం లేని ఆరు లక్షల ఎకరాలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తామన్నారు. గిరిజన రైతులకు రెండున్నర ఎకరాల కన్నా తక్కువ భూమి ఉంటే సింగిల్ యూనిట్, అంతకు తక్కువగా ఉంటే సమీప రైతులను కలిపి బోర్వెల్ యూజర్లు అంటే యూజర్ గ్రూపుల ద్వారా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా మండలాల వారీగా అర్హులైన ఎస్టీ రైతులను గుర్తించి జూన్ పది వరకు క్షేత్రస్థాయిలో పరిశీలన, భూగర్భ జల సర్వే చేసి గిరిజన సంక్షేమ శాఖ అయితే చేపడుతుందని, జూన్ ఇరవై ఐదు నుంచి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా భూముల అభివృద్ధి, బోరుబావుల తవ్వకం, సోలార్ పంపు సెట్ల ఏర్పాటు తదితర పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పారు. తొలి ఏడాదికి పదివేల మంది రైతులకు చెందిన ఇరవై ఏడు వేల ఎకరాలకు సాగులోకి తీసుకొచ్చేందుకు దాదాపు ఆరు వందల కోట్లతో సో ఈ పథకాన్ని ఇందిరా సౌర గిరిజల పథకం, ఇందిరా సౌర గిరిజల పథకం అన్నమాట కొత్తగా తెలంగాణలో రైతుల కోసం ప్రారంభించడం అయితే జరిగింది. సో దీన్ని ఆల్రెడీ ప్రారంభించారు. ఉచితంగా బోర్లు అయితే వేసి పంపు సెట్లు అయితే ఇస్తారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.